శ్రీ రమణులు ఇలా సెలవిచ్చారు. ప్రశ్న ఏంటంటే, అధమ మనసు ఉత్తమానికి వేరా? ఒకదాన్ని కాదని రెండవది స్వతంత్రంగా ఉండగలదా? అంటే ప్రశ్న అర్థమైతే సమాధానం మళ్ళా. అధమ మనసు ఉత్తమ మనస్సుకు వేరువేరుగా ఉంటుందా? ఒకదాన్ని కాదని రెండవది స్వతంత్రంగా ఉండగలదా? దీని మీద భగవాన్ ఏమంటున్నారో మనం చూద్దాం. ఆయనే అంటున్నాడు ఆ మాట. మనసు మంచిది చెడ్డది అని రెండు మనసులు ఉన్నాయా? ఒకవేళ ఉంటే ఒకదాన్ని కాదని రెండవది స్వతంత్రంగా ఉండగలదా? ఒకదాన్ని వదిలి ఇంకొకటి ఉండగలదా? దీనికి సులభంగా నేను ఒక మీకు ఉదాహరణ చెప్తాను, దృష్టాంతం. ఒక రూపాయి బిల్ల బొమ్మ బొరుసులో బొమ్మ లేకుండా బొరుసుతోనే రూపాయి బిల్ల ఉండగలదా? లేదా బొరుసు లేకుండా బొమ్మతోనే ఉండగలదా? బొమ్మ లేకుండా బొరుసుతో ఉండగలదా? రెండు ఉంటేనే దాన్ని రూపాయి నాణ్యం అంటారు. ఆ రకంగా మనసు ఒక్కటే, రెండు మనసులు లేవు. ఉన్న మనసు ఒక్కటే కాస్త సాధన చేసి దాన్ని దాని ఉద్రిక్తత, దాని వేగం తగ్గితే దానిని ఉత్తమ మనసు అంటారు. మనసులు ఇన్ని లేవు. ఏనన్నా మనసు ఒక్కటే. ఈ మనసు అత్యధికమైన వేగముతో ప్రయాణం, ప్రవాహం ఎవరికైతే చేస్తుందో దానిని అధమ మనసు లేదా చెడ్డ మనసు అంటారు. ఎవరికైతే మనసు యొక్క ప్రవాహ వేగం తగ్గి నిదానంగా ఉంటుందో దానిని ఉత్తమ మనసు అంటారు. ఇంకింతే తేడా. అర్థమైపోయింది. సులభం, సులభం, వేదాంతం సులభంగా చెప్పేసింది. అయితే మనసు ఉండకుండా ఉంటుందా? ఉంటుంది. మనసు పూర్తిగా నశించదు. అయితే నశించే స్థాయికి కూడా వెళ్తుంది. మనోనాశనం జరిగిన మహాపురుషులు కూడా ఉన్నారు. వాళ్ళే మనోనాశనం చేయగలిగిన వాడు రమణ మహర్షి. మనసే లేదాయన. మనోలయము కలిగిన వాళ్ళు ఉన్నారు. మనమే మనసు ఒక్కొక్క సందర్భంలో లయమైపోతుంది. భగవంతుని యొక్క భజనలోనూ కీర్తనలోనూ లేదా మంచి సన్నివేశంలో లయమైపోతుంది. మనసు లయమయ్యింది అనడానికి గుర్తు ఏంటంటే, ఈ సత్సంగం తప్ప మిగతా అన్ని విషయాలు మరిచిపోతే మన మనసు లయమైనట్లు.
మీకు ఇంకా సులభంగా తాళం వేసి లయ తప్పకుంటే అంటారు. లయ తప్పకుంటే ఏంటంటే ఆ పాటలో ఈ తాళం లయం అవ్వాల. పాట వేరుగా తాళాలు వేరుగా వేసుకుంటుంటే తాళంతోనే కొడతారు ఆయన్ని కదా. అలా ఏ సందర్భములో ఏ పనిలో నీవు ఉన్నావో ఆ పనిలోనే మనస్సు ఏకాగ్రం. ఒకే ఒకే పని మీద నీ మనసు ఉంటే దాన్ని ఏకాగ్రం మనోలయ అంటారు. అలా కాకుండా ఇక్కడ కూర్చొని అన్ని విషయాలు మన స్ఫురణకు వస్తుంటే అది మనోలయ కాదు నాయన, మనోవికారం, మనసు వేగం పెరుగుతూనే ఉంది. ఇప్పుడు అర్థమైపోయిందా? అయితే భగవంతుడు సాక్షాత్కారం కావడానికి మనోనాశనం చాలా దగ్గర. ప్రతి ఒక్కరికి భగవత్ సాక్షాత్కారం అవుతుంది. అయితే ఎందుకు కలగడం లేదు అనగా వీళ్ళ మనస్సు, మన మనస్సు అతి ప్రవాహ వేగంగా ప్రయాణం చేయుట వలన ఆవత అవతల గట్టు మీదున్న పరమాత్మను యువతల పెట్టున్నటువంటి మన జీవాత్మ ఈ రెండింటిని విడదీసినట్లుగా ఉంది ఆ మనోవేగం. అందుకని మనం దాటలేకుండా పోతుంది. మనస్సు లయమైపోయి నాశనమైపోయి వేగం తగ్గిపోతే మనం దాటచ్చా లేదా? మీకు ఉదాహరణ చెప్తానండి. ఒక ఏరు ప్రవహిస్తుందండి, ఒక నది ప్రవహిస్తున్నదండి. నిదానంగా ప్రవాహ వేగం తక్కువ, నీళ్లు కూడా తక్కువ, మోకాలు లోతు కంటే కూడా తక్కువ లోతు కలిగి ఉంది. మనం అవతల గట్టుకి మనం నడిచి వెళ్ళొచ్చా లేదా? ఈత తెలియదు ఈ వ్యక్తికి, వెళ్ళొచ్చా లేదా? అదే ఉధృతంగా ప్రవాహం చేస్తా ఉంది, కాలు పెడితే లాగేస్తా ఉంది. అవతల వ్యక్తి అవతల గట్టుకు చేరగలమా? ఇది ఇంతే. అవతల గట్టు మీద పరమాత్మ, యువతల గట్టు మీద జీవాత్మ ఉన్నది, మధ్యలో మనోవేగం ఉన్నది. అది మీకు సులభంగా అర్థం అవడానికి. ఈ జీవాత్మ అనేది వేరేదా? ఇది కూడా మనసే. అయితే మనసు మీకు అర్థం కావడానికి ప్రవాహ వేగంగా నేను చెప్పాను. ఈ జీవాత్మే మనసుతో కూడి ప్రయాణ వేగం పెంచుకుంటుంటుంది. జీవుడే మనస్సు. మీకు అర్థం అవడానికి ఆ దృష్టాంతం చెప్పాను. అలా ఎవరికైతే మనసు అధిక వేగము తగ్గి ఉపశమనము పొంది శాంతియుతంగా ఉంటుందో ఆ వ్యక్తికి అవతల వైపు ఉన్నటువంటి ఆత్మ సాక్షాత్కారం కనబడుతూనే ఉంటుంది. ఇది కిటుకు, ఇంకేం లేదు. అర్థమైందా? అయితే ఇన్ని పనులు చేస్తున్నది ఏంటంటే ఉత్తమ మనసు అధమ మనసు అని అంటున్నామే గాని మన అర్థానికి ఒక్కటే.
ఒక్క మనసే ఇన్ని రూపాలుగా కనిపిస్తుంది. ఇప్పుడు మీరంతా ఇక్కడ కూర్చున్నాం, మనమంతా మన మనస్సు నిదానంగా ప్రవహిస్తున్నదా, అత్యంత వేగంగా ప్ర ప్రవహిస్తుందా? నిదానం, నిదానంగా. మీ మనసు, మన మనసు ఇప్పుడు ఉధృతంగా లేదు. అదే అవతలకి వెళ్ళామో అక్కడ వాడే పార్టీ ఈడే పార్టీ, నన్ను ఇలా అన్నాడంటే వాడి కథ చూసేస్తాను, అది ఎంతది, నన్ను నిందా. ఈ వేగం వేగం ఎవరికైతే ఉంటుందో వాళ్ళకే బీపీ షుగరు దగ్గరగా ఉంటాయి, వస్తుంటాయి అవి. అందుకని ఈ బీపీ షుగర్లు రాకుండా మనం తగ్గాలంటే మనోవేగం తగ్గించాలి. తగ్గి తగ్గించకపోతే ఏం చేస్తావు నాన్న? నీవేమన్నా సూర్యుడిని కనబడకుండా ఆపేస్తావా? చంద్రుణ్ణి తిరగకుండా కప్పేస్తావా? భూమిని తిరగకుండా ఏమన్నా బలవంతంగా ఆపేస్తావా? నీ ఇంట్లో ఉన్నటువంటి పెరట మొక్కలో ఏనన్నా మందారపు చెట్టు నుంచి పువ్వు రాకుండా ఏమన్నా ఆపగలవా? అంతెందుకు మన గోరు పెరగకుండా ఆపగలవా? మన గోరును మనమే, గోరు గారు నేనే కదా, నేను వానరు కదా, నువ్వు రేపు చెప్తున్నాను పెరగనే వద్దు అన్నా కూడా నువ్వెవరురా నాకు చెప్పడానికి అంటున్నా గోరు. మన గోరు మన వెంట్రుకలే చెప్పింది మనం వినలేదు అంటే ఇక ప్రపంచంలో వాడేం లేదు, ఈడేం లేదు, నా మాటేం లేదు, కోడలేం లేదు, కొడుకేం లేదు, నీ గోరేం లేదయ్యా. ఇంత రాద్ధాంతరం ఇంక దేనికయ్యా? ఇప్పుడు అర్థమైపోయిందా? ఎవరు ఎనరు. నీ మనసే నీ మాట లేదంటే నా కోడల పెళ్ళి లేదు, మా ఇంటి ఆయన లేదు, నా భార్య లేదు, ఎవరు వినరయ్యా. వినాలని అనుకోవడం అజ్ఞానం అనుకోవద్దు. చెప్పు మంచిది, ఇలా కాదయ్యా అలా, నేను తాగుతాను, తాగద్దయ్యా, చెడు అలవాటు మంచిది కాదని చెప్తుంది భార్య. నేను తాగుతాను, అట్లయితే ఇంకా ఎక్కువ తాగయ్యా మంచిది, ఫినిష్. అది కూడా తప్పే వాళ్ళ దగ్గర, నన్ను ఎక్కువ తాగి చచ్చిపోమంటావు అంటాడు. ఏం చేయలేము, ఇది ఇంతే. అందుకని వాళ్ళు మహాత్ములు, ఇంతేరా ఈ జీవితం తిరిగే రంగుల రాట్నము, కలిమి నిలువదు లేమి నిలువదు, కలకాలం ఒక రీతి నడువదు, కలిమి నిలువదు లేమి నిలువదు, కలకాలం ఒక రీతి నడువదు, ఇంతేరా ఈ జీవితం తిరిగే రంగుల రాట్నము. తిరుగుతూ ఉంటుంది రాట్నం. ఈ రాట్న భ్రమంలో మనం కొట్టుకుని పోతామా? నిశ్చలంగా ఉందామా? ఈశ్వర ఏమిటయా నీ లీల, చాలు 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 ఆనందంగా ఉందయా, మానవ జన్మ వచ్చిన దానికి, మానవ జన్మను పొందిన దానికి మనసు ప్రశాంతంగా పెట్టి, ఈశ్వర నీ లీలలు నడుస్తూ ఉన్నాయి కదా, నేను ఎంత మాత్రమా, నేను దానిలో ఒక పావుని అని మనం ఆనందంగా మన జీవితాన్ని గడుపుటే భగవద్ దర్శనం. నువ్వు కొండల్లోకి, గుహల్లోకి, ఆ ఏట్లోకి, ఇక్కడికి నేను దూకుతున్నాను, పరిగెత్తాల్సిన అవసరం లేదు. ఏనన్నా ఎక్కడికి వెళ్ళబడలేదు. ఇక్కడ బాగలేదంట, పల్లి కొండేశ్వర స్వామి దగ్గర బాగుంటుందంట, కాళహస్తీశ్వరుడు ఇంకా పవర్ఫుల్, కంచిలో పృథ్వీలింగేశ్వర స్వామి ఇంకా పవర్ఫుల్, నీ మనసులో ఉండేది అన్నిటికంటే పవర్ఫుల్. అర్థమైందా? కాబట్టి ఇవన్నీ లేవునైనా జీసస్ క్రీస్తు ఆ స్వర్గరాజ్యాన్ని క్రింది భూతలములో అవతరింపజేశాడు. జీసస్ ప్రభు అర్థం చేసుకుంటే ఆ జీసస్ క్రీస్ట్ యేసు ప్రభు చాలా గొప్ప శాంతియుతమైనటువంటి మార్గంలో చెప్పాడు ఆయన. నేను ఒక పాస్టర్ని అడిగాను, నాకు మిత్రుడే, చాలా మంచి మిత్రుడే. ఏం సార్, నేను ఒక చిన్న డౌట్ అడుగుతాను చెప్పు. యేసు ప్రభువు తనను చంపినటువంటి వ్యక్తులకు కూడా ఏం చెప్పాడంటే చివరి మాటగా, ఏ పరలోకం నా తండ్రి, నన్ను సిలువ వేస్తున్నటువంటి వాళ్ళు వాళ్ళు ఏం చేస్తున్నది ఏంటో వాళ్ళకే తెలియలేదు, వాళ్ళకు కూడా జ్ఞానాన్ని ప్రసాదించు, శాంతిని ప్రసాదించు అని శాంతియుతంగా మాట్లాడితే మీరు బీపీ షుగర్లు వచ్చే విధంగా అరిసరిసి మాట్లాడుతుంటారు ఎందుకు అని అడిగినాను. శాంతియుతంగా మాట్లాడాల్సిన మాటలు ఇవి. ఏనన్నా శాంతంగా నాలుగు మాటలు మాట్లాడితే బాగుంటుంది కదా. లేనోడికి ఉన్నవాడికి కూడా ఇంకా పెరిగేటట్లుగా బీపీ అని అరిసి ఎందుకు మాట్లాడతారు? నాలుగు విషయాలు శాంతంగా మాట్లాడచ్చు కదా అని ఆయన దానికి ఏం సమాధానం చెప్పలేకపోయాడు. అవి అంతే సార్, అప్పుడప్పుడు అట్లా మాట్లాడుతున్నాడు. చూడండి ఎలా ఉంది. కాబట్టి శాంతం అనగానే అది మనసు ప్రశాంతంగా సాగాలి. ప్రవాహం సుడిగుండాలు వద్దు. ఏనైనా వస్తుంటే జీవితం అన్న కాడికి అన్నీ వస్తుంటాయి. అందరూ అట్లే అనుభవం పొందాలని నా అభిలాష. ఆ జోన్స్ మాట్లాడుతున్నాడు. ఏనైనా ఆయన ఏమంటున్నాడంటే, యేసు ప్రభువు ప్రకటించినటువంటి ఆ స్వరాజ్యం ఏనైనా భూమి మీద కూడా అందరూ పొందాలని నా యొక్క ఆకాంక్ష. దాన్ని తీసుకురావడానికి నేను భారతదేశం అంతా తిరుగుతున్నాను. పరుల ఆకలి నా ఆకలి ఇత్యాదివి ఆయన సెలవిచ్చాడు జీసస్ క్రీస్తు. ఇతరుల ఆకలి నా ఆకలే, నీవలే నీ పొరుగు వాని ప్రేమించు.
నీ తప్పులను నీ కంటిలో నలుసును ఏనన్నా దూలం పడ్డట్టుగా భావించమన్నాడు. అంటే నీ తప్పును పెద్ద తప్పుగా చూడు, ఇతరుల తప్పులను ఇతర కళ్ళల్లో దోలాంబడినా చిన్నదిగా చూడమన్నాడు. నీ కంట్లో పడ్డటువంటి చిన్న నలుసును దూరంగా చూడమన్నాడు. దాని అర్థం ఏమంటే నీ తప్పును అతి పెద్దదిగా చేసి చూడు, ఇతరుల తప్పులు ఎంత పెద్దవైనా చిన్నదిగా చూడు. మనమో సామాన్యుడోడా అమ్మో మందే ఎంత ఉంటుంది. తప్పులెన్నువారు తండోపతండంబు ఉర్విజనులకెల్ల ఉండు తప్పు. తప్పులెన్నువారు తమ తప్పులెరుగరు విశ్వదాభిరామ వినురవేమ. చల్లగా మహానుభావుడు వేదాంతాన్ని ఎంత బాగా. తప్పులెన్నువారు తండోపతండంబు, తప్పులు ఎన్నే వాళ్ళే గాని తప్పు లేదమ్మా నా తప్పు అనేవాళ్ళు ఎవరన్నా ఉన్నారు? ఇప్పుడు నేను ఇది చెప్తున్నాను నాయన, మీకెవ్వరికి అర్థం కాకుండా బోరుగా ఉండాలి అనుకోండి, ఆ తప్పు ఎవరిది? నాది. నిజం. ఎంత దూరమైనా వాళ్ళు వినలేరు, వీళ్ళకి ఇది లేదు, కూర్చోలేరు, అబ్బే మూర్ఖులు అజ్ఞానులు అంటానే ఉంటే నేను ఆ తప్పు ఎవరిది? నాది. అందుకని వివేకానంద స్వామి ఒక ఉపాధ్యాయుడితో అన్నమాట ఇది, స్వామి నా క్లాసులు ఈ పిల్లలు ఎధవులు ఎన్నమే లేదు, ఎధవులు ఎన్రు మూర్ఖులు దద్దమ్మలు అంటుంటే అప్పుడు ఆయన చెప్పాడు, అయా ఒక యా నలభై మంది పిల్లలను కూర్చొని పెట్టి పాఠం చెప్పలేకుండా వాళ్ళకి నచ్చే విధంగా నువ్వు చెప్పలేకపోతున్నావు అంటే నీ తప్పే కానీ వాళ్ళ తప్పు కాదన్నాడు ఆయన. నిజం అది. ఏనన్నా ఈ భార్యలు కూడా నా భర్త ఎదవా, వాడు పనికి మనలోడు నేను చెప్పిన మాట అంటానే ఉంటే నీ తప్పు కూడా ఉందమ్మా. భర్తను తన వైపు తిప్పుకోగలిగినట్టు ఉండాలి. ఆయన వీక్నెస్ లేదో చూడాల, ఆయన కథ ఏందో చూసి ఓహో ఆ భర్తను నీ వైపు తిప్పుకునేటట్టుకు చూడాలి. మనం ఏమి చెప్పినా వినడు ఆయన, వింటాడమ్మా ఏదో ఒక రకం చూడు, మార్గం ఉంటుంది. సమస్య ఉన్న కాడికి మార్గం ఉంటుంది. అయితే ఆ సమస్యకు తగ్గ మార్గాన్ని ఎన్నుకోం మనం. బాగా వినండి, జీవన్ మరణ సమస్యలకే పరిష్కారం కనిపెడితే, జన్మరాహిత్య ప్రాబ్లంలకి వీళ్ళు పరిష్కారం కనిపెడితే, ఒక చిన్న ఎల్లయ్యో పుల్లయ్య వాడిని తిప్పలేవా? తిప్పలేం మనం. ఎందుకంటే ఆయన మాట కూడా విలువేకుంటుంటాం అక్కడ. ఇది సమస్య. కాబట్టి ఆ స్వరాజ్యం అంటే సుఖ దుఃఖాల్లో పరస్పర భాగస్వామ్యం. స్వరాజ్యం అనగా సుఖము దుఃఖము రెండు సమానంగా చూచుటే స్వరాజ్యం. స్వరాజ్యం కాదు నాన్న. స్వరాజ్యం నా జన్మ హక్కు అంటూ బ్రిటిష్ వాళ్ళ చేతిలో నుంచి మనం తీసుకోవడం కాదు ఇది. ఇది స్వరాజ్యం, నీ లోపల ఉండే రాజ్యం. కాబట్టి స్వరాజ్యం అంటే సుఖములోను దుఃఖములోను సమానంగా మనసు ఉంటే అప్పుడు దాన్ని స్వరాజ్యం. ఆ స్వరాజ్యం విశ్వజనీనమైతే ప్రతివాడు ఇతరులతో సమత నెంచుతాడు. ఆ స్వరాజ్యం మనకు వస్తే, సుఖ దుఃఖాలు సమంగా భావించుట మనకు వస్తే, అలవడితే వాడు ఇతరుల యొక్క హెచ్చు తగ్గులను చూడక సమానంగా మనసు ప్రశాంతత నొందిన వాడు అలా ఉంటాడు. రైట్. ఆ విధంగా భగవాన్ రమణులు అధమ మనసు ఉత్తమ మనసు రెండు లేవయా, ఉన్న మనసు ఒక్కటే అని మనకు సెలవిచ్చాడు.